పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము రాజుల రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగవ వచనం వరకు మరియు తొమ్మిదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మరియు ఇరవయో వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు. ఈనాటి సువిశేష పఠనాన్ని క్షుణ్ణంగా చదువుకొని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. ఈ లోకంలో సంపదలు కూడబెట్టుకొనవలదు, చెదపురుగులు తుప్పు వానిని తినివేయును, దొంగలు కన్నం వేసి దోచుకొందురు. కావున నీ సంపదలను పరలోకమందు కూడబెట్టుకొనుము, అచట దాన్ని చెదపురుగులు తుప్పు తినివేయవు, దొంగలు కన్నం వేసి దోచుకొనరు. నీ సంపదలున్న చోటనే నీ హృదయముండును. నీ కన్ను నీ దేహమునకు దీపం. నీ కన్ను తేటగానున్నచో నీ దేహమంతయు కాంతివంతమై ఉండును. నీ కన్ను దుష్టమైనచో నీ దేహమంతయు చీకటమై మగును. నీలోని వెలుగు చీకటిగా మారినచో ఆ చీకటి మహాఘోరమైనది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క భక్తి వాక్యాలను దైవ బైబిల్ వాక్యాలను భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. ఈ లోకంలో అందం, చందం, అన్యులు అంతస్తులు మరియు పేరు ప్రతిష్టలు కావాలని ఆకాంక్షిస్తూ ఉంటారు ఆకాంక్షిస్తూ ఉంటారు. ఈ లోకం ఇచ్చే సంపదలు శాశ్వతమైన సంతోషాన్ని వసగువని గ్రహించలేక మానవుడు సంపదల వెంట పరిగెడుతూ ఉన్నాడు. సంపదలు ఉండటం మంచిదే, కానీ ఈ సంపదలు మనల్ని దేవుని సన్నిధి నుండి మరియు దేవుని ప్రేమ నుండి దూరం చేయకూడదు. ఇంకొక మాటలో చెప్పాలంటే సంపదల కంటే దేవునికి ప్రముఖమైన స్థానాన్ని ఇవ్వాలని దేవుడు మనతో ముచ్చటిస్తూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభు ఈనాటి సువార్త పట్టణంలో సంపదలు ఈ లోకంలో కూడబెట్టుకొనవలదు, చెదలు తుప్పు వానిని తినివేయును, దొంగలు కన్నం వేసి దాన్ని దోచుకొందురు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం అని తెలియజేశారు. మన సంపదలను పరలోకంలో కూడా రెట్టింపు కావాలి అంటే మన జీవితాన్ని ప్రభునకు అంకితం చేసి ప్రభువు వసగినవి మాత్రమే స్వీకరించాలి. దురాశ దుఃఖానికి చేటు అన్నట్లుగా దురాశ వలన చివరికి దుఃఖము, అసూయ, ద్వేషం కలుగుతాయి. దీని ద్వారా కుటుంబంలో, సమాజంలో మరియు వ్యక్తిగత జీవితంలో శాంతి, సమాధానం లేక మానవుడు ఇబ్బందుల్లో పడుతూ ఉన్నాడు. ఇంకా ప్రభువు కఠినమైన విషయాలు మనకు చెబుతూ ఉన్నారు. శరీరంలోని ఏ అవయవమైనా నిన్ను ప్రభు సన్నిధి చేరుటకు ఆటంకపరుస్తూ ఉంటే ఆ అవయవాన్ని మనం తొలగించాలని ప్రభువు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ సంపదలు దేవుని ప్రేమ నుండి వేరు చేయకుండా దేవుని ప్రేమకు దగ్గర చేసి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సంపదలు, ఆస్తులు మరియు అంతస్తులు వలన మానవుడు అతలాకుతలమవుతూ ఈ లోకం చుట్టూ తిరుగుతూ తనకు ఉన్న చిన్న చిన్న ఆనందాలను తప్పించుకుంటూ ఉన్నాడు. ఎన్ని సంపాదించినా, ఎంత సంపాదించినా దేవునికి దగ్గరగా మనం జీవించకపోతే ఇవన్నీ వ్యర్థములు. ఈ సంపదలన్నీ మనల్ని దేవునికి దగ్గర చేయుటకు దోహదపడాలని, అలాంటి మనస్సు, హృదయాన్ని మనకు దయచేయమని ప్రార్థించుదాం. మరి ఈనాడు మనం పరీక్షించుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి అంటే, మన యొక్క హృదయము ఏ వస్తువులపై ప్రయాణిస్తూ ఉంది, ఎటువంటి సంపదలపై పరుగులు తీస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని పరిశీలించుకోవాలి. దే దేవుడు వసిగినటువంటి ఈ హృదయం ద్వారా దేవుని ప్రేమించి సహోదరి సహోదరులను మరి ఇరుగు పొరుగు వారిని ప్రేమించమని దేహాన్ని ఇచ్చారు. మరి మన కన్ను మన దేహానికి దీపం. ఏ విధంగా మనం ఆ వాక్యాన్ని ధ్యానించవచ్చు అంటే, కన్నుతో చూసిన ప్రతి విషయాన్ని మనం చేయాలని, చూడాలని, జరగాలని ఆశించకూడదు. మనం కన్నుతో చూసిన విషయాలను హృదయముతో ధ్యానించి ఏవైతే సరైనవో, ఏవైతే సన్మార్గంలో నడిపించగలవో వాటినే ఎన్నుకొనవాలి. దుష్టమైన విషయాలు, ద్రోహమైన విషయాలు చూసి తర్వాత బాధపడే కంటే మంచి విషయాలను చూసి, మంచిగా పరిశీలన చూసి హృదయంలో దేవునికి స్థానాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఆ యొక్క స్థానమే పరలోక రాజ్యం. దేవుడు పరలోకంలో ఉన్నాడని మనం అనుకుంటూ ఉంటాం, కానీ దైవరాజ్యం మన మధ్యలోనే ఉంది. ఎందుకనగా దేవుడు శిలువ మరణాన్ని జయించి మరి పరలోకాన్ని మనకు భూ భూలోకంలోనికి తీసుకుని వచ్చి మనతో నివాసం ఉంటూ దివ్య సప్రసాదంలో రేయింబవళ్ళు నీలో నాలో ఉంటూ పరలోకాన్ని భూలోకాన్ని తీసుకొచ్చినటువంటి మహా గొప్ప దేవుడు. ఆ యొక్క పరలోక భాగ్యం ఎక్కడో కాదు, మనం జీవిస్తూ ఉండగానే అనుభవించగలరు అని ప్రభు మనకు ఈనాడు వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. మరి కంటితో మంచి ప మంచి విషయాలను చూద్దాం, హృదయంలో మంచి విషయాలను బదిలిపరచుకొని దేవునికి శుభ్రమైనటువంటి పవిత్రమైన హృదయాన్ని అంకితం చేద్దాం. దయగల దేవుడు మన దేహాన్ని దీవించి కాపాడుదురుగాక, ఇతరులకు ఉపయోగపడినట్లు దీవించుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమీన్.